హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనము ఉండాలి. చింత చెట్టు చూసారా? చింతకాయలు అంటే చింతకాయలు కాదు, చాలా అంటే చాలా ఎక్కువ కోసాయి. నేను వాయిస్ ఓవరు ఇవ్వ ఇచ్చాను కానీ అక్కడ ఇవ్వలేదు, సైలెంట్గా వీడియో తీసుకొచ్చాను. ఇక్కడైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఆ వీడియోలో వాయిస్ మ్యూట్ చేయలేదు నేను. ఎందుకు చేయలేదంటున్నారా? నా వెనకల పక్షులంతా కిలకిలా అంటున్నాయి కదా, అది మీరు మిస్ అవుతారు కదా నేను మ్యూట్ చేస్తే. అందుకే ఆ వాయిస్ తీయకుండానే ఈ వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. చూస్తున్నారా ఎలా ఉన్నాయో? ఇదైతే మనకు తెలిసిన వాళ్ళ ఇల్లు అండి. మనకు తెలిసిన వాళ్ళ ఇల్లు అనేది ఇదైతే. ఇదిగోండి, ఇదైతే వాళ్ళ ఇల్లు. మిద్దిపైకి వెళ్ళాను. చింత చెట్టు భలే ఉన్నింది అసలు, భలే కాయలు కాసింది. అదిగో కొండ చూసారా ఎంత బాగుందో, అచ్చం మా ఊర్లో చూసినట్టే ఉంది. కాకపోతే మా ఊర్లో మరీ ఇంతంత రాళ్ళు లేవు. బాగుంటుంది మా ఊరు కూడా. చుట్టూ ఆ టెంకాయ చెట్టు, అది మునగ చెట్టు, అరటి చెట్టు. ఆ పొలంలో వాళ్ళు ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? తవ్వుతున్నారండి. వేరుశనగ తోట తవ్వుతున్నారు. మేమైతే శనగ చెట్లు తవ్వుతున్నారు అంటాము. మళ్ళీ మీరు లాంగ్వేజ్ బాగాలేదు అంటారేమో అని అలా చెప్పా, వేరుశనగ అని. ఇదైతే ఊరండి. ఆ ఊరు మొత్తం మీకు చూపిస్తున్నాను ఈ వీడియోలో, చూడండి ఎలా ఉంది చూడండి. పక్షులకి కీ కీ అంటున్నాయి కదా. నేను మ్యూట్ చేస్తే మీకు ఆ వాయిస్ రాదనేసి నేను మ్యూట్ చేయలే, లేకపోతే మ్యూట్ చేసేదాన్ని. ఇది వచ్చేసి వామాకు అంటాము మేమైతే, కప్పరిల్లాకు అంటాం. పిల్లలకి బాగా కోల్డ్ చేసినప్పుడు దాన్ని ఊరికే అట్లా పెనుం మీద వేడి చేసి పసరు పిండితే తగ్గుతుంది అని మేమంటాము. మీరు మీరు ఎందుకు వాడతారో మరి తెలియదు కదా. దాంతో బోండాలు కూడా వేసుకుంటారు అనుకుంటా, చూసాను కానీ నేనైతే వేయలేదు. ఇదిగోండి ఊరైతే చూడండి. ఇదో వంకాయ చెట్టు చూసారా ఎంత పూత పూసింది చూడండి. కాయలేమో చూడలేదు కానీ నేను, పూత అయితే దండిగా ఉంది. నా వెనకాల పక్షులు కిలకిలమని సౌండ్లు మీకు వినిపిస్తున్నాయా? వినిపిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి, సరేనా? ఇది వచ్చేసి ఆ చెట్టుకి ఒక వందేళ్ళు పైనే ఉంటాయంట.
హాయ్ దోస్తులు, అందరు ఎలా ఉన్నారు? ఇదైతే మా మామిడి తోపు కాదండోయ్, మాదన్నాను అనుకో వాళ్ళు వచ్చి ఎడంకాలతో తంతారు నన్ను. మాది కాదు ఇది, వేరే వాళ్ళది. జస్ట్ ఊరికే అట్లా చూడడానికి వచ్చామంతే. ఆ మర్రి చెట్టుకు ఒక యాభై సంవత్సరాలు ఉంటాయి అనుకుంటా. మీరు చెప్పండి ఎన్ని ఉంటాయో. నేనైతే ఎస్టిమేషన్ కింద ఒక యాభై వేసా, మీరు ఎన్ని వేస్తారు? దాని ఏజ్ చెప్పండి. అదైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారా, మామిడి తోపు, ఊరవతల మామిడి తోపు గుర్తుందా మీకు? ఇది డైలాగ్ ఎక్కడో విన్నట్టున్నారు, ఎక్కడ అనేది కూడా కామెంట్ చేయండి. ఎక్కడ అనేది నేనే చెప్పేస్తాలే, ఎందుకంటే శ్రీమంతుడు సినిమాలో డైలాగ్ అన్నమాట. సరే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. చూడండి మామిడి తోపులో పూత ఎంత బాగుందో అసలు. కాయలు కాస్తే ఇంకా సూపర్గా ఉంటుంది. రండి రండి, అలా చూస్తా పోదాం రండి. ఈమెంటబ్బా రోజు ఇంట్లో ఉండేది, ఈ రోజు పొలాల్లోకి వచ్చింది అనుకుంటున్నారా? వచ్చా వచ్చా, మీకోసమే వచ్చా. రండి వచ్చేయండి, చూసేద్దాం. ఇది టెంకాయ కాస్తుందేమో నీళ్ళు తాగుదాము అనుకున్నా, కానీ అది నీళ్లు కాయలా టెంకాయ కాయలా. ఎట్టుంది నా పరిస్థితి. రండి రండి పోదాం, ఇంటికి పోదాం.
కెమెరామెన్ సరిగ్గా తీయలేదండి, నేను పోతా ఉంటే నా వెనక వీడియో తీసుకొచ్చింది.
ఏం చేస్తున్నావు? అప్పటి నుంచి రన్నింగ్లోనే వస్తున్నావా? మధ్యలో ఆపమన్నానా? ఆపలేదా? పోనీలే, కంటిన్యూ చేసుకోబోను. కానీ ఇదైతే కరేపాకు చెట్టు, మా ఇంటికాడ నాటుకుందామని పెరుక్కున్నాను. కాకపోతే ఇది ఇక్కడ ముందే కట్ అయ్యింది, నేను చూసుకోలే. ఇలా పట్టుకొని హాయ్ అన్నానా, అది ఇరిగిపోయింది. Bad luck. Smell మాత్రం బాగుంది. మీకు మామిడికాయలు కావాలంటే చెప్పండి, పంపిస్తాం. అది కూడా నన్ను అడగద్దండోయ్, నిర్మలా ప్రసాద్ అడగండి.
నువ్వే కదా పంపిస్తానన్నావా?
ఇదిగోండి.
ఈ తోపంతా మాదే, చూస్తారా?
నేను వద్దన్నానండి, నిర్మలానే. ఏం
ఏం కాదులే, పీపీ వాళ్ళదే.
చూసారా?
ఎగురు పైకి ఎగురు. ఒక్క నిమిషం.
బాయ్, సబ్స్క్రైబ్.